అర్హులైన కావలి నియోజకవర్గంలో ఉండే దివ్యాంగులు తొంభై రోజుల్లో ఇంటి స్థలాలు మంజూరు చేయాలని ప్రభుత్వ ఆదేశాలను తూచా తప్పకుండా అర్హత కలిగిన ప్రతి ఒక్క దివ్యాంగులు నమోదు చేసుకున్నామని అన్నారు. నూట ఇరవై తొమ్మిది మంది దివ్యాంగులు నమోదు చేసుకుంటే వారిలో ఇరవై తొమ్మిది మందికే మాత్రమే అర్హత కలిగి ఉన్నారని రెవెన్యూ అధికారులు ప్రకటించడం ఇది దారుణమని అన్నారు. ఎవరైతే దివ్యాంగులు నమోదు చేసుకున్నారో నూట ఇరవై తొమ్మిది మంది దరఖాస్తు చేసుకున్న దివ్యాంగులకి తక్షణమే పట్టాలు ఇవ్వాలని దివ్యాంగుల అధ్యక్షుడు కోరారు.
పోసిన వెంకట్రావు గౌడు, నా పేరు పోసిన వెంకట్రావు గౌడు, కావలి నియోజకవర్గ దివ్యాంగుల అధ్యక్షుడిని. గత సంవత్సరం నాలుగు నెలల నుంచి దివ్యాంగులకి ఒకే చోట ఇవ్వాలని, ఇళ్ల స్థలాలు ఇవ్వాలని అధికారుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తా ఉన్నాం. కానీ అధికారులు కూడా సచివాలయాల్లో అప్లై చేయమని ఆన్లైన్ చేసుకోమన్నారు. నూట ఇరవై తొమ్మిది మంది దివ్యాంగులు సచివాలయాలు అప్లై చేశారు. దాన్ని ఏరువేత కార్యక్రమం పెట్టి ఎంఆర్ఓ, ఆర్డీఓ, విఆర్ఓలు కలిసి ఇరవై తొమ్మిది మంది కుదిచ్చారు. ఆ ఇరవై తొమ్మిది మందికి కూడా స్థలాలు చూపట్లేదు, ఆ పట్టాలు ఇవ్వలేదు. ఎన్నిసార్లు అధికారుల చుట్టూ తిరిగి తిరిగి మా పని అయిపోయింది. ఈరోజు ఆర్డీఓ గారిని, కలెక్టర్ గారిని కలవడం జరిగింది. కలెక్టర్ గారు కూడా బాగా స్పందించారు. స్పందించి ఆర్డీఓతో మాట్లాడారు. మాట్లాడితే ఇమీడియట్గా నూట ఇరవై తొమ్మిది మంది కూడా రీఎంక్వైరీ జరిగించి ఎవరైనా ఎలిజిబుల్ ఉంటే వాళ్ళకు కూడా ఇవ్వమని చెప్పారు. దాని గురించి కలెక్టర్ గారు కూడా మేము అభినందనలు తెలుపుకుంటూ తెలుపుకుంటున్నాం.